వస్తుంది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి ముందుకెళ్తుందండి. ఇది మటుకు గంటాపదంగా చెప్పగలుగుతాను.
పృథ్వీ గారు అటు కమెడియన్గా ఇటు పొలిటీషియన్గా ఏం పోగొట్టుకున్నారు, ఏం సాధించారు?
కమెడియన్గా ఇప్పుడు అప్పట్లో రెండు లక్షలు రోజుకి నాకు కమెడియన్గా డే.
కమెడియన్గానే
నేను సినిమా లేక వెళ్ళలేదండి రాజకీయాలు. సినిమాలు పీక్లో ఉన్నప్పుడు వెళ్ళా, మళ్ళీ వచ్చాక మళ్ళీ పీక్లో ఉన్నా.
అంటే చాలా మందికి అటు అటు వెళ్ళి ఇటు వస్తే ఇంకా ఉండవు,
ఉండవు. నేను నేను ఇక్కడ కలాం తల్లి బ్రహ్మాండంగా అందరినీ చేపట్టుకుని నడిపిస్తే నన్ను సంకలో ఎత్తుకుంది.
అందరితో యాక్టివ్ ఉంటారు,
అందరూ అయితే యాక్టివ్, అందరూ పృథ్వీ ఉంటే బాగున్నాయి, డేట్లు కుదరట్లేదు, చాలా సరదాగా ఉంటుంది లొకేషన్లో. ఎవరితోటి నాకు ఎటువంటి గొడవలు లేవండి.
కామెడీలు చేస్తూ ఉంటారు కదా. ఇంకా
ఒక నేను రాజకీయంలోకి వెళ్ళాం, నేనేం ఆశించలేదు, అది నేను అడగలే, అది ఇచ్చి నన్ను బ్యాట్ చేశారు. లేకపోతే ఇక్కడ మేము
ఏ రోజున అనిపించిందా అసలు ఎందుకు ఎందుకు వచ్చా
అనిపించడం ఎందుకు వెళ్ళామని అనిపించింది. ఈ దరి దరిద్రంలో నేను పాలిటిక్స్లో కాదండి, పాలిటిక్స్ నాకు ఇష్టం, దాంట్లోకి ఎందుకు వెళ్ళామని అనిపించింది.
అంటే ఆ పార్టీలోకి కాదు పాలిటిక్స్లోకి ఎందుకు వచ్చా అనిపించింది?
ఈ దరిద్రుల దాంట్లోకి ఎందుకు వెళ్ళాం మనం, హాయిగా ఉండుంటే బాగుండేది, బ్రహ్మాండంగా ఉండేది, ఈ బ్లేమ్ మనకు ఉండేది కాదు. పదకొండేళ్ళ నుంచి పొలిటికల్ కెరీర్లో మనం తిరుగుతున్నాం, ఎన్నో రాత్రులు తిరిగాం, ఎన్నో మీటింగ్లో మాట్లాడాం, మొత్తం లేడీసే ఉంటారు నాతో పాటు, కార్యకర్తలు ప్రతి చోట ఉంటారు. సినిమా రంగంలో ఎంతోమంది హీరోయిన్స్ ఉన్నారు, ఎంతోమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు, అందరితో మేము పనిచేస్తుంటాం. ఎక్కడ మాకు ఎటువంటి మరక లేదండి, మరక అంటించారు.
సార్ ఇప్పుడు మీ మీ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే, అంటే ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీ రీల్స్ ప్రత్యేకంగా కొంతమంది షేర్ చేస్తూ ఉంటారు సార్. అది జనసేన ట్రోల్స్ కావచ్చు, ఇటు పృథ్వీ ట్రోల్స్ కానివ్వచ్చు, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇటు మీమ్స్ చాలా ఉన్నాయి, కొన్ని కాదు. అంటే వాళ్ళు ఏమంటారంటే pawan kalyan గారు తిట్టినప్పుడు పృథ్వీరాజ్ గారు ఎందుకు రావట్లేదు అని అంటున్నారు. అంటే అటు మీరు ఇటు మీ మూవీ ప్రమోషన్స్ కానివ్వండి, లేకపోతే ఇటు యాక్ట్ అంటే మీరు అన్నీ పట్టించుకుంటారు.
అవును,
మీరు యాజ్ ఏ పొలిటీషియన్గా ప్రతి దాంట్లో మీరు చూస్తూ ఉంటారు, ఎక్కడ ఏం మాట్లాడాలో అక్కడ మాట్లాడుతున్నారు. కానీ pawan kalyan గారి విషయంలో పర్టికులర్గా ఎందుకు ఆయన మాట్లాడట్లేదు? ఆర్జీవీ ఏదన్నా సటరికల్ ట్వీట్ చేసినా పృథ్వీ గారు ఎందుకు రావట్లేదు, అసలు పృథ్వీ గారు ఇంకా అయిపోయిందా అనే ప్రశ్నలు కూడా.
అయి అయిపోయిందనే వాళ్ళ ఎదవలందరూ మొత్తం యూట్యూబ్లో చూడమన్నాడు. నేను ఎక్కడైనా సరే నా గొంతే వినపడుతుంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న జనసేన లీడర్గా నా గొంతే ఎక్కువ ఉంటుంది ఎక్కడ చూసినా. పిలిచి మరీ నేను మాట్లాడతా. ప్లస్ ఇంకోటి షార్ట్ వీడియోస్ పెడతాం. మొన్న ఇంకొక వీడియో కూడా పెట్టాం, బాగా వైరల్ అయింది. అన్న గవర్నమెంట్ అలేపు ఉంది కదండి అంటే, పోరా మన వైపు భగవంతుడు ఉన్నాడు అంటాం. అక్కడ pawan kalyan గారి ఫోటో, జనసేన జెండా వేసాం. ఇలాంటి సోషల్ మీడియాలో ఎక్కువ నాయే ఉంటాయి, ఎక్కువ నేనే మాట్లాడతాను.
చిరంజీవి గారికి ఆయన ఇండస్ట్రీ కోసం చాలా గట్టిగా నిలబడ్డారు. ఆయనకు ఆయన చాలా మందికి సహాయం కూడా చేశారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని రోజా గారు ఆ రోజున పర్సనల్గా తిట్టారు. ఇటు pawan kalyan గారిని కానివ్వండి, వాళ్ళ సతీమణిని కానివ్వండి తిట్టారు. అంటే ఆ టైంలో ఒక ఇండస్ట్రీ పర్సన్గా చీ ఇలా మాట్లాడుతుంది ఏంటి, మన పరువు పోద్ది కదా అంటే యాజ్ ఎ కొలీగ్గా ఈ అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది పవన్ కళ్యాణ్ తిట్టినప్పుడు?
అవును, అంటే ఫీలింగ్స్, ఎథిక్, మోరల్ వాల్యూస్ ఉన్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలి. ఆవిడకి ఏమి లేవు. కడిగామా, తిన్నామా, పోయామా, పడుకున్నామా, అంతే. ఇప్పుడు నువ్వు ఎవరితో పడుకున్నావు, పడుకోవటాలు ఏంటంటే ఒక మహిళా మంత్రి మాట్లాడే మాటలేంటి, ఎవరో పడుకున్నారు, ఈ అన్నదమ్ములందరూ ఇలా చేశారు అలా చేశారు అని మాట్లాడే మాటలు మాట్లాడి ఎంత తప్పు అంటే ఆ మాటలు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చి నువ్వు యాక్ట్ చేయలేదా ముఠా మేస్త్రిలో, ఆయనతోటి చాలా సినిమాలు చేయలేదా? నువ్వు అలా అనవలసిన మాటలు ఎలా వచ్చినాయి? పదవి ఈ రోజు ఉంది, రేపు రేపు పొద్దున్న నువ్వు బోరున కూర్చుని ఏడ్చే రోజులు ఇంట్లో ఉన్నాయి, నీకు ఆడపిల్లలు ఉన్నారు.
మొన్న మాజీ మంత్రి బండారు సత్యనారాయణ గారు చేసినప్పుడు
సరే, దాన్ని మేము ఖండిస్తామండి. మాజీ మంత్రి బండారు సత్యనారాయణ గారు నా దగ్గర బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయి, నువ్వు ఏ లాడ్జీలో తిరిగావో అవి నా దగ్గర ఉన్నాయి అన్నావు, దాన్ని మేము ఖండించాం.
ఆయన అన్నారు సరే, ఈవిడ కూడా పవన్ కళ్యాణ్ పర్సనల్గా టార్గెట్ చేసింది కదా,
ఈవిడ మాట్లాడింది, ఆయన అన్నదాన్ని మేము ఖండించాం. మేము
వాళ్ళు వాళ్ళతో పడుకున్నారు, వీళ్ళు వీళ్ళతో పడుకున్నారు అని చెప్పి
పడుకున్నారు అని ఆవిడ అందండి, ఆవిడ నోటికి ఏదొస్తే అది మాట్లాడింది. బండబూతులు మొన్న కూడా బండారు సత్యనారాయణ గారి విషయం ఖండించాం, ఒక మహిళని అలా అనకూడదు నువ్వు అని. మరి నువ్వు చేసిన పనులు ఏంటి, నువ్వు మాట్లాడిన దరిద్రాలు ఏంటి? జరిగిన వన్ వీక్ తర్వాత తమిళనాడు నుంచి హీరోయిన్లందరూ తీసుకొచ్చి వాళ్ళు ఏదో చాలా నిబద్ధతగా రోజా గారిని అలా అన్నారు, రోజా గారిని ఎలా అన్నారు. ఆమె అన్న మాటలు మీకు తెలియదమ్మా, ఆమె ఎలా అంత కింద నుంచి చాలా మాటలు మాట్లాడింది, అవి చూసుకోండి అంటే మళ్ళీ వాళ్ళు నోటంటే మాటలేదు, మళ్ళీ నోరు ఎత్తలాళ్ళు. ఇప్పుడు నువ్వు నోటుకు వచ్చినట్టు అన్నీ మాట్లాడేసి నువ్వు నీ నీ గవర్నమెంట్లోనే చాలామంది ఉన్నారు, విడదల రజనీ గారు ఉన్నారు, తానేటి వనిత గారు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు, నీ ఎమ్మెల్యేలు ఉన్నారు, నీ ఏరియాలో చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, మంత్రివర్యులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పుడు మరి నీ మీద ఇన్ని వస్తున్నప్పుడు నీ పార్టీలోనే ఎవడో ఇంత ఖండించట్లా?
అంటే ఆవిడ
అదే మా మా ఫ్రెండ్ ఉన్నాడు శ్యాంబాబు, మరి శ్యాంబాబు కూడా మాట్లాడలేదుగా.
ఆవిడకి కూడా చెక్ పెట్టారంటారా?
చూడండి, శ్యాంబాబు మాట్లాడాలిగా, ఏదైనా వస్తే మరి మాట్లాడలేదుగా, ఎవరు మాట్లాడలేదుగా,
ఆయన పెద్దానికి మాట్లాడతాడు ఆయన.
మరి ఆయన మాట్లాడలేదుగా. నీ నీది నీ వల్లే నీ గురించి మాట్లాడలే. నువ్వు నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి నీతిగా మాట్లాడు, మూడు పెళ్ళిళ్ళు ఎవడు మాట్లాడలే, ఎవడు మహిళా కార్యకర్తలు మాట్లాడలే, మా ఆ ఊర్లో ఉన్న అంతే.
అవును, ఆ విషయంలో మహిళా మంత్రులు కూడా ఎవరు మాట్లాడలేదు. వాళ్ళు వీళ్ళు మాట్లాడినట్టున్నారు నేషనల్ నేషనల్ లెవెల్
ఇప్పుడు నీ క్రెడిబిలిటీ ఏంటి? నీ నీ
దాన్ని కూడా వాళ్ళు సమర్థించుకుంటున్నారు సార్. అంటే నేషనల్ లెవెల్లోకి వెళ్ళింది ఇష్యూ.
ఇంకోటి అంటారండి, ఇప్పుడు పృథ్వీరాజుని బాగా బదనాం చేసాం, అమ్మ అయిపోయింది, అటు పోయాడు. నెక్స్ట్ అరగంట గంట ఏం చేస్తావు నువ్వు, ఏదో ఒకటి చేయించుకోండి అని ఆమె ఆమె మాట్లాడింది, ఆయన మినిస్టర్. ఏమండి, ఇంకొక ఆయనేమో జిప్పు తీసి చూపించాడు వరలక్ష్మి వ్రతం రోజున. దానికి ఏమన్నారు, ఇంకోటి ఎంత హాస్యాస్పదం అంటే, ఏ అది మా వాడిది కాదు అంటే, మీ వాడిది కాదంటే మీరు చూసారా?
ఏ కామన్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అన్నారు, ఏ అది మా ఓడదు కాదు అంటే మీ ఓడదు కాదంటే మీరు చూ చూసారా లేదా, మరి దాని గురించి మీరు ఎందుకు మాట్లాడటం ఆయనది. నెక్స్ట్ అరగంట ఆయన అవంతి శ్రీనివాస్ గారు, ఇవి ఇవన్నీ ఉన్నాయి. మాకేంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు. ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఒకే సామాజిక వర్గం మరి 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 వీళ్ళందరిది ఫ్రాంకు, వీళ్ళందరిది ఇది ఫేకు అన్నప్పుడు పృథ్వీరాజ్దే ఒరిజినల్ అని ఎలా చెప్తారు మీరు?
అదే కదా.
అంటే మీ వాటాల్లో మీ ఎంపీ టికెట్లు మీ కోట్లాది ఆస్తులు నేను ఏమైనా ఇమ్మన్నానా అంటే ఇప్పుడు నన్నే ఎందుకు అనాలి అలాగా? మీ ముడ్డు కింద ఉన్న తప్పుల గురించి మీరు ఎందుకు చెప్పరు?
pawan kalyan గారు అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా గవర్నమెంట్ నుంచి ప్రాపర్ సమాధానం రాదు.
ఏం రాదండి. మూడు పెళ్ళిళ్ళు, రెండు ఇది.
ఎందుకు ఆయన టార్గెట్ చేయాలంటే పెళ్ళిళ్ళని? ఇంకేం
ఇంకేమున్నాయి ఆయన దగ్గర? ఏ ఏం చూపిస్తారు మీరు? ఇది నాటే మ్యా ఇన్ పీపుల్స్ లీడర్ అతను. ఇంకేం మాట్లాడతారు మీరు?
మీరు మీరు అన్నట్టు ఇందాక అన్నట్టు టీడీపీ జనసేన రెండు అధికారంలోకి వస్తే అంటే మీకు ఎవరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.